తెల్లవారుజామున రయ్యున దూసుకొచ్చిన ఓ కారు యాక్సిడెంట్ చేసి ఓ వ్యక్తి ప్రాణాలు తీసింది. స్పాట్ నుంచి రెప్పపాటులో కారుతో ఎస్కేప్ అయ్యాడు ఆ వ్యక్తి. ప్రమాదం ఎలా జరిగిందో అంతు చిక్కలేదు. దూరంగా చూస్తున్న ఓ వ్యక్తి మాత్రం స్పీడ్గా వచ్చిన ఓ కారు యాక్సిడెంట్కు కారణమని చెప్పాడు. ఆ కేసులో ఇదొక్కటే క్లూ. ఆ క్లూని పట్టుకుని వెళితే నెల రోజుల తర్వాత కానీ యాక్సిడెంట్ మిస్టరీ వీడలేదు.
హైదరాబాద్ గచ్చిబౌలిలో నెల రోజుల క్రితం ఓ యాక్సిడెంట్ జరిగింది. తెల్లవారుజామున వాకింగ్ చేస్తున్న ఓ వ్యక్తిని కారు ఢీకొట్టింది. ఈ యాక్సిడెంట్లో చనిపోయింది సీఐ శ్యాంబాబు తండ్రి. దీంతో డీసీపీ ప్రత్యేక అనుమతితో ఈ యాక్సిడెంట్ కేసును స్వయంగా దర్యాప్తు చేశారు సీఐ శ్యాంబాబు. స్పాట్లో ఎలాంటి ఆధారాలు లభించలేదు. ఆ ఏరియాలో ఉన్న దాదాపు నూట యాభై సీసీ కెమెరాల విజువల్స్ పరిశీలించారు. మూడు వందలకు పైగా కార్లు అటుగా వెళ్లినట్లు గుర్తించారు. వేగంగా దూసుకొస్తున్న కార్లను చూస్తే మూడు కార్లపై అనుమానం వచ్చింది. దీంతో వాటి మూవ్మెంట్స్ ను గమనించాడు. అతి వేగంగా వస్తున్న ఓ కారును ఐడెంటిఫై చేసి ఆ కారు ఎక్కడెక్కడ తిరిగిందో సీసీ కెమెరాల్లో గమనిస్తే రాత్రంతా రెండు పబ్బుల్లో ఈ కారు ఆనవాళ్లు లభించాయి. హైదరాబాదుకు చెందిన సంతోష్ ఇద్దరు అమ్మాయిలతో కలిసి రాత్రంతా ఆ కారులో తిరిగినట్లు గుర్తించాడు. ఇదంతా ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఆ సీఐకు దాదాపు నెల రోజులు టైం పట్టింది. చివరకు ఆ కారు నెంబర్ ఆధారంగా వెతికితే మద్యం మత్తులో యాక్సిడెంట్ చేసిన కుర్రాడు కారు ఆనవాళ్లే లేకుండా చేశాడు. ఆ యువకుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తే ఆ రోజు రాత్రంతా పబ్బుల్లో జల్సా చేసి నిషాలో ఇంటికి వెళుతున్న టైంలో యాక్సిడెంట్ జరిగిందని ఒప్పుకున్నాడు. పబ్బు బిల్లులు కూడా నెల రోజులుగా తన తండ్రి చెల్లిస్తున్నాడని గుర్తించిన పోలీసులు అతగాడిపై సీరియస్ అయ్యారు. మొత్తానికి తన తండ్రి యాక్సిడెంట్ కారకుడైన యువకుణ్ణి గుర్తించిన తర్వాత గానీ తెలియలేదు ఆ కారు దాదాపు గంటకు నూట ఎనభై ఐదు కిలోమీటర్ల స్పీడుతో జర్నీ చేసిందని.
కేవలం వాళ్ళు పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా ఉంటున్నారు, వాళ్ళ ప్రవర్తన ఏంటి, ఎవరితో తిరుగుతున్నారు, తర్వాత వాళ్ళకున్నటువంటి మంచి చెడు అలవాట్లు ఏమున్నాయి, వాటిని ఇనిషియల్ స్టేజ్లోనే మనం కొద్ది గొప్ప పసిగట్టి వాళ్ళు కాస్త మంచి మార్గంలో ప్రయాణం అయ్యేటట్టు తమ చేతుల్లో ఎంతకాలం అయితే పిల్లలు ఉంటారో ఆ కాలంలో కనీసం తల్లిదండ్రులు తమ వంతు పాత్ర పోషించి.
అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న సుపుత్రులు ఏం చేస్తున్నారో తల్లిదండ్రుల నిఘా లేకుంటే ఇలాంటి ఘటనలే జరుగుతూ ఉంటాయని బడాబాబులు ఇప్పటికైనా గుర్తించాలి. తెల్లవార్లు అబ్బాయిలతో పబ్బుల్లో షికార్లు చేసే అమ్మాయిల పేరెంట్స్ కూడా ఇలాంటి ఘటనలపై దృష్టి పెడితే తమ బిడ్డల్ని ఇంటి నుంచి బయటకు పంపకుండా ఉంటారు.